డాక్టర్ గారు, మహాబీర గింజలతో మోకాలిలో గుజ్జు పడుతుంది అని చాలా మంది వాడుతూ ఉంటారు కదా, నిజంగానే మోకాలిలో గుజ్జు పడుతుంది అంటారా?
అబద్ధం అండి. మహాబీర గింజలు కావచ్చు, చింతపిక్కలు కావచ్చు, మీరు ఏదైతే మార్కెట్లో చాలా మంది వాడుతున్నారో కొన్ని చాలా రకాల వీడియోలు చూసి ఏమని అంటే ఈ మందులు వాడడం వల్ల లేదా ఈ గింజలు తీసుకోవడం వల్ల మోకాల్లో గుజ్జు వస్తుంది అని, అవన్నీ అబద్ధాలండి. ఒక్కసారి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావడం అనేది జరగదు. అది ఎందుకు జరగదు అంటే మీ వయసు వెనక్కి ఎలా అయితే వెళ్ళదో అలాగే అరిగిపోయిన జాయింట్ మళ్ళీ వెనక్కి రాదు. వయసు ఎలా అయితే పెరుగుతూ ఉంటుందో వయసుతో పాటు వచ్చే పర్మనెంట్ డ్యామేజెస్ ఇవన్నీ కూడా, ఏది మోకాలు అరగడం కానీ, చర్మం మీద ముడతలు రావడం కానీ ఎక్సెట్రా కూడా. ఈ ప్రచారంతో ఎవరైతే మందులు అమ్ముతున్నారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. కాకపోతే మహాబీర గింజలు లేదా నల్లేరు ఎక్సెట్రా లేదా గ్లూకోజమైన్, కాండ్రాయిటిన్ ఇట్లా చాలా రకాలు ఏవైతే ఉన్నాయో గుజ్జు కోసం ఏదైతే వాడుతున్నారో వాటి వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గిద్ది, అంటే వాపు తగ్గిద్ది. తర్వాత ఇక నుంచి అరుగుదల ఎక్కువ కాకుండా కాపాడడానికి కూడా ఉపయోగపడింది. దాని ఉద్దేశం మళ్ళీ గుజ్జు వచ్చింది అని మాత్రం కాదు.
Thank you sir.